పరలోక రాజ్యం ఎలా ఉందంటే దివిటీలను పట్టుకొని పెండ్లు కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకలను పోలి ఉన్నది. ఇక్కడ కన్యకలు అంటే సంఘం, కన్యక అంటే ఇక్కడ సంఘం. అంటే సంఘానికి ఇంకా పెళ్లి అవ్వలేదు, సంఘానికి ఇంకా వివాహం కాలేదన్నమాట. అందుకని కన్యక అన్నాడు. వివాహమైనటువంటి స్త్రీని కన్యక అనరు, వివాహమైనటువంటి స్త్రీని శ్రీమతి అంటారు. అంటే ఒకరికి ఆల్రెడీ భార్య అయిపోయింది, కన్యకని ఆమె సంబోధించారు. కన్యక అని ఎవరిని సంబోధిస్తారంటే వివాహము కాకుండా ఉన్న స్త్రీని కన్యక అని సంబోధిస్తారు. ఇక్కడ పది మంది కన్యకలు బయలుదేరారు అంటే పది మంది సంఘాలు, పది సంఘాలు బయలుదేరాయి, పది సంఘాలు బయలుదేరాయి. కానీ దేనికోసం బయలుదేరాయి? పరలోక రాజ్యానికి వెళ్ళాలని బయలుదేరాయి. ఎందుకు పరలోక రాజ్యానికి వెళ్తున్నాయి? పెండ్లు కుమారుని ఎదుర్కోవడానికి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ భూమిని ఏలుతున్నటువంటి ఒక వ్యవస్థ ఉంది. అదేంటంటే రాజకీయ పార్టీలు కాదు. ఈ భూమి ఏలుతున్న వ్యవస్థ ఒక కుటుంబం. భార్య, భర్త, పిల్లలు, వీళ్ళే ఈ భూమిని ఏలుతున్నారు. అందుకనే ఆదాముతో అవ్వతో అంటాడు, మీరు వివాహం చేసుకున్నారు కనుక మీరు పిల్లలను కని భూమిని నిండించి దానిని మీరు ఏలండి. భూమిని నిండించి దానిని మీరు ఏలండి అంటే భూమిని భూమి మీద మీరు పిల్లలను కని భూమిని మీరు ఏలమని చెప్పాడు. అంటే భూమిని ఏలేటువంటి అధికారము మనుష్యులు కనుక ఒక కుటుంబానికి దేవుడు ఇచ్చాడు. ఆ కుటుంబాన్ని బట్టే కదండి ఉద్యోగాలు వచ్చాయి, వ్యాపారాలు వచ్చాయి, కంపెనీలు వచ్చాయి, పొలాలు, పంట పొలాలు వచ్చాయి, జీడి మామిడి తోటలు వచ్చాయి. దేనికోసం? కుటుంబం బ్రతకడం కోసం. కుటుంబం బ్రతికి ఈ భూమిని ఏలాలి. అలా కుటుంబాలు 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 వేల కొలది కోట్ల కొలది ప్రజలు పెరిగిపోవడం వలన ఈ ప్రజలను పరిపాలన చేయడానికి ఒక రాజు ఉండాలని రాజుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రాజు తనకు నచ్చినట్లుగా ప్రవర్తిస్తున్నాడు. నచ్చిన అమ్మాయిలు పెళ్లి చేసుకుంటున్నాడు, వాడికి నచ్చితే బ్రతికిస్తున్నాడు, నచ్చకపోతే ప్రజలు చంపేస్తున్నాడు. అది వాస్తవమా కాదనేది కూడా చూడట్లేదు రాజు మహారాజు. ఇంకా వన్ అండ్ అదొక హిట్లర్ పాలన అయిపోతుంది అనమాట. వాడికి నచ్చితే ప్రజల్ని క్షమ క్షమిస్తున్నాడు, లేకపోతే చంపేస్తున్నాడు. నచ్చితే బహుమానాలు ఇస్తే సంతోషపరుస్తున్నాడు, లేకపోతే చంపేస్తున్నాడు. మీకు రాజరిక పాలన కోసం ఒక ఉదాహరణ చెప్తాను. నెబుకద్నెజరు రాజు అనేటువంటి వాడికి ఒక కల వచ్చింది. అతను మహారాజు. అతనికి కల వచ్చినప్పుడు ఆ కల వచ్చింది ఆ రాజ్యంలో ఉన్నటువంటి జ్ఞానులను, తర్వాత రకరకాల మరి మంత్రులతోటి, జ్ఞానులతోటి, తర్వాత సూచనలు చూసేవారు, జ్యోతిష్కులతోటి, రకరకాల దినమాచారాలు చూసే వాళ్ళందరినీ పిలిచి, నేను రాత్రి ఒక కల కన్నాను, ఆ కల ఏంటో మీరు చెప్పండి అని. ఇప్పుడు వాళ్ళేమన్నారంటే, రాజా నీవు కల ఏంటో చెప్తా, దాని అర్థం చెప్తావు తప్ప నువ్వు కల మమ్మల్ని చెప్పమంటే మేమెలా కల చెప్తాం, కల కన్నది నువ్వు కదా.
కల కన్నది నువ్వైతే మేము ఎలాగ దానికి ఆన్సర్ చెప్పగలం? కల ఏంటో మాకు చెప్పు, దాని అర్థం ఏంటో మేము చెప్తాం అని చెప్పేసి అంటే ఆ రాజు అన్నాడు, కుదరదు, నేను కనిన కళ మీరు చెప్పాలా, దాని అర్థము కూడా మీరు చెప్పాలన్నాడు. ఇది ఎక్కడ సాధ్యం రా బాబు? ఇది భూమి మీద ఉన్నవాడు ఎవడో కూడా చేయలేడు ఈ పని. భూమి మీద ఉన్నవాడు ఎవడో ఈ పని చేయలేడు. అంటే రాజు అన్నాడు, నాకేం తెలియదు, ఆ కళ అయితే నేను మర్చిపోయాను, కళ కన్నాను కానీ నేను మర్చిపోయాను, కాబట్టి మీరే గుర్తు చేయండి, గుర్తు చేసి ఆ కళ వివరణ కూడా మీరే ఇవ్వండి అని చెప్పాడు. ఒకవేళ ఇవ్వకపోతే మిమ్మల్ని అందరినీ, మిమ్మల్నే కాదు మీ వంశాన్ని కూడా భూమి మీద ఉండకుండా సర్వనాశనం చేస్తానన్నాడు. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది న్యాయమేనంటారా? ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే రాజు యొక్క పరిపాలన అలా ఉంటుంది. వాడికి నచ్చితే ఒకలా ఉంటాడు, నచ్చకపోతే ఒకలా ఉంటాడు. మంచివాడైతే మంచిగా పరిపాలన చేస్తాడు, లేదంటే తుగ్లక్గా పరిపాలన చేస్తాడు. ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటిది ఉంటుంది రాజరిక పాలన. అలాంటి పరిస్థితుల్లో వచ్చిందే భారత రాజ్యాంగం. అలాంటి పరిస్థితుల్లో భారతదేశానికే కాదు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా రాచరిక పాలన పోయి ప్రజల చేత, ప్రజల ద్వారా, ప్రజల ద్వారా యొక్క ఎన్నుకోబడినటువంటి నాయకుడే ప్రజలను ఏలాలి అని అప్పుడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాచరిక పాలన పోయి ప్రజాస్వామ్యం అనేది వచ్చింది. మీకు అర్థమైందా? ఇదంతా ఎందుకు జరుగుతుంది? రాచరిక పాలన పోయింది అంటే ఎందుకు పోయింది? ఎందుకు దాన్ని రాచరిక పాలన ఎందుకు దాన్ని మరి తరిమి వేశారంటే కుటుంబ వ్యవస్థ పాడైపోతుంది. అంత కుటుంబం మీద బేస్ అయి ఉంటారు. కుటుంబ వ్యవస్థ పాడవుతుంది కాబట్టి రాచరిక పాలన తీసేసి రాజకీయాన్ని తీసుకొచ్చారు. రాజకీయాన్ని తీసుకొచ్చారు. రాజకీయాన్ని తీసుకొస్తే ప్రజలు వాళ్ళకు నచ్చిన నాయకుడిని, రేపు సోమవారం జరిగే ఎన్నికల్లో మీకు నచ్చిన నాయకుడిని మీరు ఓటేసి గెలుచుకుంటారు, గెలిపించుకుంటారు. ఆయన మిమ్మల్ని పరిపాలన చేస్తాడు ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు మీరు గెలిపించిన తర్వాత ఆ మనిషి కింద మీరు ఐదు సంవత్సరాలు ఉన్నట్టు లెక్క. మీకు నచ్చినా నచ్చకపోయినా అతని పాలన కింద మీరు ఐదు సంవత్సరాలు ఉండవలసిందే. ఐదు సంవత్సరాల తర్వాత మరలా నువ్వు ఓటు హక్కును వినియోగించుకుని ఆ పాలన నచ్చకపోతే ఆ నాయకుడిని దించేసి నీకు నచ్చిన నాయకుడు మరలా నువ్వు సెలెక్ట్ చేసుకునేటువంటి స్వేచ్ఛ భారతదేశపు ప్రజలకు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి దేశంలోని ప్రజలకు ఇది దీన్ని సమకూర్చబడింది. కారణం ఏంటి చెప్పండి? ఇదంతా కుటుంబ వ్యవస్థ నాశనం కాకూడదు, అది అసలు విషయం. కాబట్టి కుటుంబ వ్యవస్థను మొదటి నుంచి కూడా దేవుడు కట్టుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడు ఈ కుటుంబం ఏంటంటే పరలోక సంబంధమైన కుటుంబం. ఈ కుటుంబానికి పెండ్లి కుమారుడు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. పెండ్లి కుమార్తె ఎవరంటే సంఘం, అనగా మీరే కన్యకలు. సంఘము కన్యక, ఇంకా వివాహం కాలేదు. యేసు ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడు. ఆయన రెండవ రాకడలో భూమి మీదకి వస్తున్నప్పుడు ఆయన ఎదుర్కోవడానికి సంఘం బయలుదేరవలసిన సమయం దగ్గర పడతా ఉంది. మీరు అనుకుంటారు ఇంకా ఎక్కువ రోజులు ఉంటాయేమో, ఇంకెక్కువ కాలం బ్రతుకుతామేమో మనం అనుకుంటాం. కానీ ఎప్పుడు ఎలా గతించిపోతుందో మన ప్రాణం.
ఈరోజు సజీవులుగా ఉన్న మనం రేపు ఏమైపోతామో తెలియదు. అలాగే అలాగే అర్ధాంతరంగా చనిపోయిన వాళ్ళు లేరా మన సంఘంలో? రేఖవనపాలెం నిరీక్షణ వాళ్ళ ఆయన శ్యాంబాబు అర్ధాంతరంగా చనిపోయాడు కదా. సుందరం అర్ధాంతరంగా చనిపోయాడు కదా యవన ప్రాయంలోనే. ఇక ముసలి వాళ్ళు అబ్రహాం గారు, షారా గారు, పక్క సాలిమమ్మ గారు వీళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చి చనిపోయారు. కానీ నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎవరి ప్రాణం ఎలా పోతుందో తెలియదు. అక్కడ మన చర్చి పక్కన ఉన్న సహోదరుడు రమేష్ వాళ్ళ అబ్బాయి కూడా అర్ధాంతరంగా యవనస్తుడు, పెళ్లి కాలేదు, ఇంకా ఆలు లేదు సూర్యుడు లేదు, అర్ధాంతరంగా మధ్యలోనే ప్రాణాన్ని కోల్పోయాడు కదా. ఎంతో మంది యవనస్తులు, యవన చెల్లెళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు కదా. ప్రాణం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. దేవుని రాకడ అతి సమీపముగా ఉంది కాబట్టి సంఘము బహు జాగ్రత్త కలిగి మన భక్తి జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే పరలోక రాజ్యము సమీపిస్తా ఉంది. దేవుడు చెప్పినట్లుగా భూమి మీద అక్రమం విస్తరిస్తుంది. దేవుడు చెప్పినట్లుగా భూమి మీద ప్రేమ చల్లారిపోతుంది. దేవుడు చెప్పినట్లుగా భూమి మీద భయంకరమైనటువంటి పాపము పెంచి పెరిగిపోతున్నటువంటి దినాలు మనం ఉన్నామంటే దేవుని రాకడ సమీపముగా ఉందన్న సంగతి మనం గుర్తించాలి. కాబట్టి పరలోక రాజ్యము సమీపిస్తూ ఉందంటే, దేవుని రాకడికి సూచనలు కనబడుతున్నాయంటే, దేవుడు వస్తున్నాడు అనేసరికి సంఘం ఏం కావాలా? సిద్ధపడి ఉండాలి. పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి కన్యక అనగా సంఘం ఎదుర్కొని ఉండాలి. చాలా సందర్భాల్లో పెళ్లిళ్ళు జరుగుతున్నప్పుడు మీరు చూడండి, పెళ్లి కొడుకు స్టేజ్ మీదకి వచ్చేస్తాడు, పెళ్లి కూతురు ఇంకా రెడీ అవ్వదు. పెళ్లి కూతురు రావాలి, పెళ్లి కూతురు రావాలి, పెళ్లి కూతురు రావాలంటే మొన్న ఆ సోమదేవపల్లి ఆ యేసురాజు పెళ్లికి కూడా అమ్మాయి త్వరగా వచ్చింది కదా. అమ్మాయితో పాటు ముత్తైదులు రెడీ అవ్వడం ఎక్కువైపోయింది. ఇప్పుడు అమ్మాయిని అమ్మాయిని రెడీ చేసేసి అతని దగ్గర కూర్చోబెడుతున్నారు. ఈ వెనకాల వచ్చే ముత్తైదులు అందరూ వీళ్ళు రెడీ అవ్వడం మొదలవుతుంది. వీళ్ళు రెడీ అయ్యాక పిల్ల తీసిరారు. అర్థమవుతుందా? కాబట్టి పెళ్లి కూతురు పావుగంట తయారు చేస్తే వీళ్ళు అరగంట రెడీ అవుతూ ఉంటారు. అలాగా పన్నెండున్నర గంటలు తీసుకొచ్చారు ఒకసారి ఒక పెళ్లి కూతురు పెళ్లి దగ్గర వేదిక దగ్గర పన్నెండున్నరకు తీసుకొస్తే ఇంకెప్పుడు పెళ్లి చేస్తాడు? అంటే పెండ్లి కుమారుడు వచ్చేసరికి పెళ్లి కూతురు ఎలా ఉండాలా? సిద్ధంగా ఉండాలి. నిజం చెప్తున్నాను సహోదరులారా, దేవుడు వచ్చేసరికి నువ్వు నేను సిద్ధంగా ఉండకపోతే ఆయన మనల్ని విడిచిపెట్టి వెళ్ళే ప్రమాదం ఉంది. ఇక ఆయన మనల్ని వదిలిపెట్టాడంటే మన పరిస్థితి ఏంటంటే నిత్య నరకమే మన పరిస్థితి. అదే అదే విషయాన్ని చెప్తున్నాడు చూడండి అక్కడ. పరలోక రాజ్యము తమ దివిటీలను పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన పది మంది కన్యకులను పోలి ఉన్నారు. అయితే వీరిలో ఐదుగురు బుద్ధి లేని వారు, ఐదుగురు బుద్ధి గలవారు. వీరిలో చూడండి, దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు చాలా మంది దేవుణ్ణి నమ్ముకుంటారు, కానీ వారిలో కొంతమంది బుద్ధి లేనట్లుగా ప్రవర్తిస్తారు, కొంతమంది బుద్ధి కలిగిన వారిగా ప్రవర్తిస్తారు. ఎందుకు ఇందులో బుద్ధి లేని సంఘం ఏంటి, బుద్ధి కలిగిన సంఘం ఎంతో చూడండి, కింద చూడండి. బుద్ధి లేని వారు తమ దివిటీలను పట్టుకొని తమతో కూడా నూనెను తీసుకొని పోలేదు. నూనె అనగా అర్థం ఏంటంటే ఇక్కడ పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. నూనె అనగా మీరు కొనుక్కున్నటువంటి కూరల నూనె, తర్వాత కొబ్బరి నూనె అనుకో, ఒలివ నూనె అనుకోకండి. ఇక్కడ నూనె అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్నమాట. ఆ నూనె ఉంటేనే దివిటీ వెలుగుతుంది. ఇప్పుడు మనలో పరిశుద్ధాత్ముడు ఉంటేనే మన ఆత్మజ్యోతి ఎప్పుడు వెలుగు ప్రకాశిస్తుంది. నీలో వెలుగు ప్రవేశించాలి. నీలో వెలుగు ప్రవేశిస్తే నువ్వు ఎప్పుడు కూడా వెలుగుగానే ఉంటావు. అయితే ఇక్కడ సందర్భం ఏంటంటే బుద్ధి లేని కన్యక అనగా బుద్ధి లేని సంఘం, సంఘమే కన్యకే, కానీ ఏం చేసిందో తెలుసా? ప్రభు అయిన యేసు క్రీస్తుని వెంట నడవడం మానేసింది. ప్రభు అయిన యేసు క్రీస్తుతో పాటు నడవడం మానేసింది. సహోదరులారా గమనించండి, బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుంది, యూదుల్లో జరుగుతుంది. అదేంటంటే నాకు ముందు తెలిసింది కాదు, తర్వాత తెలిసిన తర్వాత చాలా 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 సంతోషించాను. అంటే వాక్యము వెల్లడి అవుతూ ఉంటే, వాక్యం అర్థం అవుతూ ఉంటే ఆ ఆనందమే వేరు దేవుడి పిల్లలకి. వాక్యం అర్థం కాకపోతే ఏం చేయాలో తెలియదు, కానీ వాక్యం అర్థమవుతూ ఉంటే ఆ ఆనందం చెప్పనాశక్యంగా ఉంటుంది. యూదుల్లో ఉన్న ఆచారం ఏంటంటే పెళ్లికి ముందు నిశ్చితార్థానికి ఆ అది కొన్ని నాణాలు ఇస్తాడు పెళ్లి కొడుకు, పది నాణాలు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఏమని పది నాణాలు ఎంగేజ్మెంట్ టైంలో పది నాణాలు ఇస్తాడంట. ఈ పది నాణాలు ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేయాలో తెలుసా? పెళ్లి అయిన తర్వాత పెళ్లి కుమారుడికి పది నాణాలు ఇవ్వాలి. ఒకవేళ అలా ఇవ్వకపోతే ఆమె ఎవరితోనో తప్పుడు పని చేసిందని సూచన అనమాట. చూడండి వాళ్ళ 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 యొక్క దాన్ని ఏమంటారు, వాళ్ళ పద్ధతి ఎలా ఉందో చూడండి. యూదుల్లో పెళ్లికి ముందట పది నాణేలు అమ్మాయికి ఇస్తాడట పెళ్లి కొడుకు ఎంగేజ్మెంట్ టైంలో, ప్రధాన టైంలో. ఈ పది నాణేలు ఆమె జాగ్రత్తగా కాపాడుకోవాలంట. కాపాడుకొని తర్వాత పెళ్ళి అయిన తర్వాత పెళ్లి కొడుక్కి అవి చూపించి, ఇదిగో నువ్వు నాకు ఇచ్చిన పది నాణేలు నేను జాగ్రత్తగా భద్రపరుచుకున్నాను. అంటే పెండ్లి కుమారుడు ఇచ్చిన పది నాణాలు అంత జాగ్రత్తగా భద్రపరుచుకుందంటే అర్థం ఏంటంటే భర్త పట్ల ఆమెకి ఎంత కేర్ ఉందో, ఎంత శ్రద్ధ ఉందో, ఎంత భయం ఉందో, ఎంత భక్తి ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఒకవేళ భర్త పట్ల భయం కానీ భక్తి కానీ లేకపోతే పది నాణాలు ఎక్కడ పడితే అక్కడ పడిచేస్తాం. అలాంటి పరిస్థితులు అక్కడ ఏం జరిగిందంటే ఆ అమ్మాయి ఒక నాణాన్ని పోగొట్టుకుంది. ఈ నాణాన్ని పోగొట్టుకుంటే ఆ అమ్మాయి ఏం చేసిందో తెలుసా? బైబిల్లో రాయబడిన చరిత్ర అది. ఆ అమ్మాయి ఏం చేసిందంటే దీపమును వెలిగించి దీపమును వెలిగించి ఇల్లంతా వెతికి దొరకకపోతే చీపురుతో ఇల్లంతా ఊడ్చిన తర్వాత ఆ నాణ్యం కనబడతాడు. అప్పుడు ఆ నాణ్యమును పట్టుకొని తన స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి చెప్పి, పోయిన నా నాణ్యము దొరికింది అని చెప్పి ఎంత సంతోషంగా సెలబ్రేషన్ చేస్తుంది. కారణం ఏంటంటే అది భర్త ఇచ్చినది.
అలాగే పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండకపోతే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో సంచరించకపోతే, నువ్వు పరిశుద్ధాత్ముడు చెప్పినట్లుగా నువ్వు ప్రవర్తించకపోతే నాణాన్ని పోగొట్టుకున్న స్త్రీలాగా ఉంటాం మనం. అంటే దేవుడు అంటే నిర్లక్ష్య వైఖరితో మనం ఉంటాం. అలా ఉన్నప్పుడు పెండ్లి కుమారుడు వచ్చి అడిగినప్పుడు నువ్వు నాణెములు చూపించకపోతే పెండ్లి కుమార్తెను ఆ పెండ్లి కుమారుడు వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇది వాళ్ళకు ఉన్నటువంటి సిద్ధాంతం. అందుకనే ఆ నాణ్యం కోసం అంతగా ప్రయాసపడి వెతుకుతారు. అర్థమవుతుందండి? ఇక్కడ బుద్ధి లేని కన్యకలు ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి లేకుండా ఎలా పడితే అలా భక్తి చేశారు. అంటే ఎలా పడితే ఎలాగంటే మనుషుల పారంపర్యాచార ప్రకారంగా భక్తి చేశారు, దేవుడు చెప్పినట్లుగా చేయలేదు. అందుకని మత్తయి రాసిన సువార్తలు అంటాడు కదా, పదిహేనవ అధ్యాయం అనుకుంటా చూడండి, పదిహేనవ అధ్యాయమేనా? ఆ పదిహేనవ అధ్యాయం ఏడవ వచనం చదవండి,
వేషధారులారా,
ఆ ఆరో వచనం చదవండి.
మీరు మీ పారంపర్య
మీరు మీ పారంపర్యాచారం అంటే మీకు నచ్చిన పద్ధతిలో నిమిత్తమై దేవుని వాక్యమును వ్యర్థం చేస్తున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉంది.
ఈ ప్రజలు
మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములనే బోధిస్తూ వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. కానీ ఏమవుతుంది? ఆరాధన వ్యర్థమవుతుంది. ఆరాధిస్తున్నారు కానీ ఏమవుతుంది? ఆరాధన వ్యర్థమవుతుంది. అన్నం వండింది, కూర వండింది, బాగానే ఉంది, కానీ కూరలో ఉప్పు ఎక్కువైపోయింది, వ్యర్థమైంది, కూర అంత వంటంతా వేస్ట్ అయిపోయింది. లేకపోతే పోపులు మాడిపోయాయి, లేకపోతే తాలింపు సామాన్లు మాడిపోయాయి, వేస్ట్ అయిపోయింది కూర అంతా కూడా. అన్నం మాడిపోయింది, వేస్ట్ అయిపోయింది అన్నం అంతా కూడా. అంటే కష్టపడుతున్నారు కానీ ప్రయోజనం దొరకట్లేదు. చర్చకు వస్తున్నారు కానీ మనుష్యుల పద్ధతుల ప్రకారం వస్తున్నారు. మనుషుల పద్ధతుల ప్రకారం అంటే మీకు నచ్చిన పద్ధతిలో, మీకు నచ్చిన విధానంలో, మీకు నచ్చినటువంటి, మీకు అనుకూలమైనటువంటి పద్ధతిలో మీరు భక్తిని చేస్తా ఉన్నారు. సహోదరులు గమనించండి, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీకు నచ్చిన పద్ధతిలో మీరు చేస్తే మీరు జీవితాంతము ఆరాధన చేసిన అది వ్యర్థమవుతుంది. మనకి నచ్చిన పద్ధతులు కాదు మనం చేయాల్సింది ఆరాధన, దేవునికి నచ్చిన పద్ధతుల్లో మనం చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి బిగ్గరగా. అదే ఏంటో తెలుసా? దేవుని సన్నిధితో మనము ముందుకు సాగుతూ ఉండాలి. మనం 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 వెళ్తూ ఉంటే మనతో పాటు దేవుడు రావాలి. అది నిజమైన బుద్ధి కలిగిన కన్యక ఏంటంటే, బుద్ధి కలిగిన కన్యక వెళ్తా ఉంటే దేవుని సన్నిధి కూడా ఆమెతో పాటు వెళ్ళాల. ఆమె బుద్ధి కలిగిన కన్యక. గమనించండి ఒకసారి, మోషే ఇజ్రాయేలు అందరూ బయలుదేరి వెళ్తూ ఉంటే దేవుడు అంటాడు, నేను నీతో పాటు రానంటాడు. అప్పుడు మోషే అంటాడు, ప్రభువా నీవు గనక నాతో రాకపోతే నన్ను చంపేయి, లేకపోతే ఈ ప్రజలు చంపేయి తప్ప నీవు గనక మాతో రాకపోతే మేము నాశనం అవుతాం. సమయం లేదు కాబట్టి రెఫరెన్స్ చూపించట్లేదు, నాశనం అవుతాం అంటే అప్పుడు దేవుడు అన్నాడు, సరే మోషే నేను నీతో పాటు వస్తాను, కానీ నేను చెప్పినట్లుగా మీరు చేయాలంటాడు. నేను వస్తాను, కానీ మార్గంలో ఎక్కడైనా నా కోపం వచ్చి మిమ్మల్ని చంపేస్తానేమో, అందుకని నాకు నచ్చిన విధంగా మీరు ఉంటేనే నేను మీతో పాటు వస్తాను. ఆలోచన చేయని సంగమా, మనము భక్తి చేస్తే ఆ భక్తిలో దేవుడు ఉండాలి. మనం ఏదైనా ఒక పద్ధతిని మనం అనుసరిస్తే ఆ పద్ధతిలో దేవుడు, అదే దివిటీలలో నూనె ఉండడం అంటే, దివిటి అనగా నీ జీవితం, నూనె అనగా పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉన్నప్పుడు నువ్వు నిత్యము వెలుగుతావు. అది బుద్ధి కలిగిన కన్యక అవుతుంది. అక్కడ మీరు చదివినట్లయితే ఆ వచనంలో మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై ఐదో అధ్యాయంలో ఏమన్నాడంటే, ఆ చదవండి త్వరగా. ఆ, నూనె బుద్ధి గల వారు తమ దివిటీలతో చిద్దుల్లో నూనె తీసుకొని పోయారు. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కునికి నిద్రించారు. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు అతనిని ఎదుర్కొని రండి అని కేక వినబడింది. అప్పుడు ఆ కన్యకులు లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. గాని బుద్ధి లేని కన్యకులు ఆ దివిటీలు ఆరిపోవచ్చున్నవి కనుక మీ నూనెలో కొంచెం మాకు ఈడని బుద్ధి గలవారిని అడిగిన. అందుకు బుద్ధి గల కన్యకులు, మాకు మీకు ఇది చాలదేమో, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కోండి అని చెప్పి వారు కొనుక్కోబోతూ ఉండగా పెండ్లి కుమారుడు వచ్చేసాడు. అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో పాటు కూడా పెండ్లి విందుకు లోపలికి వెళ్ళిపోయారు. అంతట తలుపు వేయబడింది. ఆ తర్వాత తక్కిన కన్యకులు వచ్చారు. అయ్యా అయ్యా అని మాకు తలుపు తీయమని తలుపును కొట్టారు. అతడు అన్నాడు, మిమ్మును నేను ఎరగను, మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను, ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి అని. చూడండి, గమనించండి సార్. ఈరోజు వాక్య భాగం అయిపోయింది. ఈరోజు సందేశం ఇదే. దేవుడు ఈరోజు మనతో మాట్లాడిన విషయం ఏంటంటే, నువ్వు కన్యకవే, కానీ చేసుకోబోతున్న భర్తకి అనుకూలంగా సిద్ధపడుతున్నావా? కన్యక కలిగిన సంగమా, కన్యక రూపంలో ఉన్న సంగమా, బుద్ధి లేని సంగముగా ఉన్నావా? బుద్ధి కలిగిన సంగముగా మీరున్నారా? బుద్ధి కలిగిన సంఘం ఎలా ఉంటదంటే దేవుని ఆత్మతో నడిపించబడుతుంది. అది యోసేపు ఎక్కడ ఉన్నా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దావీదు ఎక్కడ ఉన్నా దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. బుద్ధి కలిగిన సంఘానికి దేవుడు ఎప్పుడు తోడుగా ఉండాలి. అది బుద్ధి కలిగిన సంఘం యొక్క లక్షణం. అయితే బుద్ధి లేని సంఘం తర్వాత భక్తి చేద్దామని పరిగెత్తుకుని వచ్చారు, తర్వాత పాటలు పాడదామని పరిగెత్తుకుని వచ్చారు, తర్వాత ఆరాధన చేద్దామని పరిగెత్తుకుని వచ్చారు, తర్వాత దేవుని సన్నిధిలో మోకరిల్లి గుండెలు బాదుకొని ఏడ్చి ప్రార్థన చేయాలని పరిగెత్తుకొచ్చారు. కానీ తలుపు క్లోజ్ చేయబడింది. ఈ వాక్యాన్ని పెట్టే కలవ టెంపుల్ సతీష్ కుమార్ ఏం చేస్తాడంటే గేటు క్లోజ్ చేసేస్తాడు. టైం అవగానే ఏం చేస్తాడట? గేటు క్లోజ్ చేసేస్తాడు. ఎంత ఆడ కలెక్టరే కాదా, ఐఏఎస్ కాదా, ఐపీఎస్ కాదు, లేట్ అయ్యాడంటే గేటు బయట ఉండి ఆరాధన చేసుకుని వెళ్ళాల్సింది బయట.
ఎందుకు అంత స్ట్రిక్ట్ పెడుతున్నాడంటే సమయ పాలన సంఘానికి ఖచ్చితంగా అవసరమైంది. అంత స్ట్రిక్ట్ ఎందుకు పెట్టాలి? ఏమండి అంత స్ట్రిక్ట్ ఎందుకు పెట్టాలి? ఈ సంఘం కాకపోతే ఇంకో సంఘం, ఇంకో సంఘం కాకపోతే ఇంకో సంఘం అని అనుకోవచ్చు కదా. కానీ అనుకోకుండా అక్కడే ఆ గేటు బయట ఉండి ఆరాధన అయిపోయినాక ఎందుకు కనిపెడతారండి? అంత అంత వేల మంది జనం ఎందుకు కనిపెడుతున్నారు? దైవజనుడు చిక్కుతున్నాడు, దైవజనుడు సంఘాన్ని సరి చేస్తా ఉన్నాడు. ఈ రోజు గేట్ ఓపెన్ చేసి ఉంటే రేపు అలాగే లేటుగా వస్తారు, ఎల్లుండు అలాగే లేటుగా వస్తారు. ఒక్కసారి మనం గేట్ క్లోజ్ చేస్తే గేట్ బయట ఉంటే బాధ ఏంటో తెలిసి రావాలా, గేటు బయట ఉంటే బాధ ఏంటో తెలిసి రావాలా. లోపల ఉంటే ఎంత ఆనందం ఉందో గేటు బయట ఉంటే ఎంత బాధో తెలిసి రావాలా. అందుకని వాళ్ళని బయటే పెట్టండి. తర్వాత మరుసటి రోజు సమయాన్ని ఖచ్చితంగా పాటిస్తారని సంఘాన్ని సరిచేయడానికి డోరేస్తున్నారు తప్ప పాస్టర్ గారు అహంకారాన్ని చూపించుకోవడానికి, పాస్టర్ గారు అధికారాన్ని చూపించుకోవడానికి, పాస్టర్ గారి యొక్క గొప్పతనం చూపించుకోవడానికి కాదది. సంఘాన్ని సరిచేయడానికి అహర్నిశలు సేవకుడు కష్టపడతా ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆ బాధ్యత సేవకుడికి దేవుడు పెట్టాడు. నువ్వు సంఘాన్ని సిద్ధం చేయి. పెండ్లు కుమార్తెను ముత్తైదులు ఎలాగైతే సిద్ధం చేస్తారో సంఘాన్ని దైవజనుడు అలా సిద్ధపరిచి పెండ్లు కుమారుడైన ప్రభు దగ్గరికి సంఘాన్ని తీసుకుని వెళ్ళాలండి. నేను మీకు కావాల్సిన ఆభరణాలు పెట్టాలా, మీకు కావాల్సిన పువ్వులు పెట్టాలా, మీకు కావాల్సిన వస్త్రాలను ధరింపజేయాలా, మీకు కావాల్సిన ముసుగును వస్త్రం ధరింపజేయాలా, మీకు కావాల్సిన పట్టీలు, కాటుక, రకరకాల ఆభరణాలతో మిమ్మల్ని అలంకరించి పెండ్లు కుమారు దగ్గరికి ముత్తైదులు పెండ్లు కూతురు ఎలా తీసుకెళ్తారో సంఘాన్ని దైవజనుడు అలా సిద్ధం చేసి దేవుడు వచ్చేసరికి ఏ లోపము లేని కన్యకగా సేవకుడు సిద్ధం చేయాలి. ఆ బాధ్యత సేవకుడు. సేవకుడి మనస్సును మీరు అర్థం చేసుకోవాలి. సంఘమా, సంఘము దేవుని చిత్త ప్రకారంగా ముందుకు సాగాలి. యెహెజ్కేలు రాసిన గ్రంథం ఒక మాట చూడండి, ముగించే ముందు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం అనుకుంటా. యెహెజ్కేలు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ముప్పై మూడవ అధ్యాయం మొదటి నుంచి చదవండి.
మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు
ఆ పేజీ నెంబర్ ఏడు వందల పదిహేను. బైబిల్ మొదటి నుంచి తెరిస్తే ఏడు వందల పదిహేను పేజీ నెంబర్. ముప్పై మూడవ అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం అంటాడు, యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చింది.
నరపుత్రుడా,
ఏ వాక్కు ప్రత్యక్షమైందంట? దేవుడే ప్రత్యక్షమై చెప్తున్నాడు. ఏమంటాడంటే, నరపుత్రుడా, నీవు నీ జనులకు సమాచారాన్ని ప్రకటించి వారితో ఇట్లనుము,
నీవు నీ జనులకు నేను ఒకానొక దేశము మీదకి
నేను ఒకానొక దేశం మీదకి ఖడ్గమును రప్పించగా ఆ జనులు తమలో ఒకరిని ఏర్పరచుకుని కావలుగా నిర్ణయించిన ఎడలా అతడు దేశము మీదకి ఖడ్గము వచ్చుట చూచి బాకాహూది జనులను హెచ్చరిక చేసిన సమయమున ఎవడైనా బాకానాదము వినియు జాగ్రత్త పడకపోతే ఖడ్గము వచ్చి వాని ప్రాణము తీసిన యెడల వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది.
ఆ జనులు తమలో ఒకరిని ఏర్పరచుకొని కావలిగా నిర్ణయించిన యెడల అతడు దేశము మీదకి బాకా ఊది
ఇది మీరు ఇంటికి వెళ్ళి బాగా నెమ్మదిగా చదవండి, అర్థం అవుతుంది. టైం లేదు కాబట్టి చెప్తున్నా, ముగిస్తున్నా. ఏమండి, ఒక పట్టణానికి ఒక కావలి అని పెట్టాడంట. అంటే ఈ పట్టణాన్ని కాపాడరా, ఈ పట్టణం మీద దొంగలు వచ్చినా, తర్వాత శత్రువులు వచ్చినా, లేకపోతే రకరకాలైనటువంటి మాటుగాండ్రు వచ్చినా ఈ పట్టణంలో ఉన్న ప్రజలకు ఏ హాని కలగకుండా నువ్వు కావలిగా ఉండాలి. పట్టణాన్ని నువ్వు కాపాడాలా, పట్టణాన్ని కాపాడే కావలిగానే ఉండాలి. అంటే పట్టణాన్ని కాపాడేవాడు కావలి, ఇక్కడ సంఘాన్ని కాపాడేవాడు దైవజనుడు ఒక కావలి. నేను అందుకే మీకు చెప్తాను, ఎప్పుడు సంఘం చెప్తాను. నేను పాస్టర్ గారు బతుకున్నా చచ్చిపోయినా సేవ ఆగకూడదు, సంఘం ఆగకూడదు. అర్థమవుతుందండి? దేవుడు పిలుపు వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు తన తన వరుసలో వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రభు యేసుక్రీస్తు దేవుని చిత్త ప్రకారంగా వెళ్ళిపోయాడు. పది మంది శిష్యులు, పన్నెండు మంది శిష్యులు దేవుని చిత్త ప్రకారంగా హతసాక్షిలో వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొత్త శిష్యులు మొదలయ్యారు. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున శిష్యులు మొదలయ్యారు. ఏమండి, ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియానిటీ ఉంది. ఒక కావలి వాడిగా సేవకుడు పాస్టర్ గారు పెడతాడు సంఘాన్ని కాపాడమని. ఫర్ ఎగ్జాంపుల్, మీరు అందరూ గొర్రెలు, మీరందరూ గొర్రెలు అంటే ఒక దొడ్డు ఒక దొడ్డు కట్టాడు, ఒక మందిరాన్ని కట్టాడు దేవుడు. ఆ ఆ మందిరంలో మిమ్మల్ని అందరినీ సమకూర్చి లోపలికి పంపించాడు గొర్రెలన్నీ కూడా. ఆ గొర్రెలకు బయట ఎలుగుబంటి గాని, పులి గాని, సింహము గాని, నక్కలు గాని, గుంటనక్కలు గాని వచ్చి గొర్రెల మీద గాని మేకల మీద గాని దాడి చేయకుండా ఆ దొడ్డుకు కాపలిగా కావలిగా సేవకుడు అనగా గొర్రెల కాపరిని దేవుడు పెడతాడు. ఆ గొర్రెల కాపరి నేనే. పట్టణాన్ని కాపాడడానికి కావలిగా ఉంచిన వాడు ఆ కావలి వాడిని నేనే. నేను మిమ్మల్ని కాపాడవలసిన బాధ్యత నాకు ఉంది, ఎందుకంటే నన్ను కావలి వానిగా దేవుడు పెట్టాడు కనుక. దేవుని స్తోత్రం చెప్పండి బిగ్గరగా. హల్లెలూయా. అయితే దేశం మీదకి సంఘము పాడైపోతున్నప్పుడు, సంఘము చెదిరిపోతున్నప్పుడు, సంఘము ప్రార్థనలో, పాటలలో, ఆరాధనలో, వాక్యములో దిగజారిపోతున్నప్పుడు, అనగా ఖడ్గం వస్తున్నప్పుడు, దిగజారిపోవడం అంటే ఖడ్గం రావడం అంటే అర్థం ఏంటి? చావుకి దగ్గరగా వెళ్ళిపోతున్నాడు, ఇంకా నరికి చంపేస్తారు, ఉరిశిక్ష చేసేసారు, వాడిని నరికేస్తారు అంటే అర్థం ఖడ్గానికి దగ్గర అవుతున్నాడు అంటే అర్థం ఏంటి? చావుకి దగ్గర అయిపోతున్నారు అని. అంటే సంఘము దేవునికి దేవునికి దగ్గర అవుతూ ఉంటే జీవానికి దగ్గరైనట్లు, దేవునికి దూరం అవుతూ ఉంటే ఎక్కడ దగ్గర అవుతున్నట్లు? మరణానికి దగ్గర అవుతున్నట్టు, ఖడ్గానికి దగ్గర అవుతున్నట్లు. ఇప్పుడు ఖడ్గానికి దగ్గర అవుతున్నప్పుడు కావలి వాడు ఏం చేయాలా? ప్రకటించాలా. దేశము చావు బ్రతుకుల మధ్య ఉందని ప్రకటించాలి. అదే అన్నాడు, బాగా దేశం మీదకి ఖడ్గం వస్తుందని తెలుసుకున్నప్పుడు ఊరి ఊది జన బాగా ఊది జనులను హెచ్చరిక చేయాలి.
బాకా బాకా ఊది.
బాగా ఊదడం అంటే ఖడ్గము సంఘం మీదకి వచ్చినప్పుడు, సంఘము బలహీనపడుతున్నప్పుడు, విశ్వాసులు బలహీనపడుతున్నప్పుడు కావలగా ఉంచాను నేను, ఏం చేస్తున్నా అని నన్ను అడుగుతాడు ఆయన.
కావలిగా ఉంచి నువ్వేం చేస్తున్నావు అయ్యా? గొర్రె నాశనం అయిపోతూ ఉంటే, ఆ నక్క పట్టిపోతూ ఉంటే ఏం చేస్తున్నావు అని అడుగుతాడు ఆయన. అదే నా భయం. అందుకే అప్పుడప్పుడు మిమ్మల్ని బాగా ఊదుతూ ఉంటాను. బాగా ఊదడం అంటే అర్థం తెలుసా? వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటాను. అంటే ఈ వాక్యము నా సొంత నా సొంత మాటలు కాదు, ఇదిగో దేవుడు ఇలా చెప్తున్నాడు, ఎప్పటికైనా మీరు మారండి అని బాగా ఊదుతాను. అలా ఊదినా సరే ఆ సంఘము మారకపోతే, అది చనిపోతే దానికి నాకు ఏ సంబంధం ఉండదు. అదే అన్నాడు, ఒకవేళ ఆ ఖడ్గం వచ్చి వాడి ప్రాణం తీసిన వాడు ప్రాణానికి తానే ఉత్తరవాది అవుతాడు. ఐదు వచ్చిన బాకానాదము విని అనగా దైవజనుడు చెప్పినప్పటికీ కూడా వారు జాగ్రత్త పడకపోయెను గనుక తన ప్రాణమునకు తానే ఉత్తరవాది. ఎలయనగా వాడు జాగ్రత్త పడితే తన ప్రాణాన్ని రక్షించుకొను. దైవజనుడు చెప్పినప్పుడు జాగ్రత్త పడితే ఆ సంఘము తన ప్రాణాన్ని రక్షించుకుంటారు. అయితే కావలివాడు అనగా పాస్టర్ గారు ఖడ్గము వచ్చుట చూచి అనగా సంఘము మందిరం మానేసిన, ప్రార్థన మానేసిన, ఆరాధన మానేసిన, అసలు ఇష్టానుసారంగా లోకానుసారంగా జీవిస్తున్నా చూచి కూడా పట్టించుకోకపోతే బాగా ఊదనందు చేత అనగా పాస్టర్ గారు వాక్యం చెప్పనందువలన, పాస్టర్ గారు బుద్ధి చెప్పకపోవడం వల్ల, పాస్టర్ గారు వాళ్ళు ఖండించకపోవడం వల్ల, పాస్టర్ గారు వాళ్ళు గద్దించకపోవడం వల్ల వాళ్ళు అజాగ్రత్తగా, జనులు అజాగ్రత్తగా ఉండుట, ఖడ్గము వచ్చి వారిలో ఒకరి ప్రాణము తీయుట తటస్థించిన యెడల వాడు తన దోషమును బట్టి పట్టబడ్డాడు. నేను కావలి వాని యొద్ద
ప్రాణము.
సంఘము పాడైతే ఎవరు అడుగుతున్నాడట? కావలి వాని యొద్ద నేను విచారణ చేసి ఎందుకు వీళ్ళు చచ్చిపోయారో విచారణ చేస్తాను. చూసారండి, విచారణ చేస్తాడు. నేను బాకానాదము ఓదకపోతే ఆ శిక్ష నా మీదకి వస్తుంది. ఆలోచన చేయమని మీకు చెప్తా ఉన్నా, అర్థం చేసుకోమని కోరుతా ఉన్నా. పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి సంఘం ఎలా ఉండాలా? సిద్ధపడిన కన్యక. ఎక్కడ సిద్ధపడుతుంది కన్యక? బైబిల్లో దేవుడు చెప్పినట్లుగా వస్త్రాలు కట్టుకోవాలి, దేవుడు చెప్పినట్లుగా ఆభరణాలు పెట్టుకోవాలి, పెండ్లు కుమారుడికి నచ్చినట్లుగా నీ మనసుని మార్చుకొని సిద్ధపడి ఉండాలి. పెండ్లు కుమారునికి తగినట్లుగా పెండ్లు కూతురు సిద్ధపడాలి. దేవుని దగ్గర దేవునికి తగినట్లుగా సంఘము సిద్ధపడాలి. దేవుడి మాటలు మనకి ఫలింప చేయను. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేద్దాం.